Hi friends, నంద్యాల పట్టణంలోని రైతు బజార్ ప్రక్కన రుద్రాక్ష ఫిష్ లాంచ్ యూనిట్ మహిళా దినోత్సవం రోజున ప్రారంభించడం జరిగినది. ప్రారంభోత్సవానికి బిఎస్ నవీన్ కుమార్, డిఎస్సిఎఫ్ ఉమ్మడి జిల్లా అధికారి ప్రారంభోత్సవం చేయడం జరిగినది. అధికారి మాట్లాడుతూ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన స్కీమ్ కింద 50 లక్షలు 40% సబ్సిడీ కింద రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగినది. ఈ రెస్టారెంట్లో ఆక్వా సంబంధించిన ఫుడ్స్ మరియు ఫిష్లు ఇవ్వబడును. ఈ అవకాశాన్ని నంద్యాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు.
అందరికీ నమస్కారము. ముందుగా ఉమెన్స్ డే శుభాకాంక్షలు అందరికీ. ఈ ఉమెన్స్ డే సందర్భంగా మేము రుద్రాయచ లాంచ్ అనే ఈ హోటల్ని ప్రారంభించాము. దీని ఉద్దేశము చేపల ఆహారము అందరికీ అందించాలన్నదే మా ఉద్దేశము. మా వద్ద అన్ని రకముల ఫిష్ ఐటమ్స్ లభించును. Fish curries, fish fries, fish biryanis అన్ని రుచికరమైన వంటలు అందిస్తామని తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని నంద్యాల ప్రజలందరూ సవినయంగా వినియోగించుకుంటున్నారని ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మొదటగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మహిళలందరికీ తెలియజేస్తూ, మహిళా శక్తి తలుచుకుంటే ఏమైనా చేయగలదు అనేదానికి ఈ కార్యక్రమం కూడా ఒక ఉదాహరణ. దాదాపుగా ప్రభుత్వం నుండి 50 లక్షల రూపాయల నిధులతో 40% సబ్సిడీతో ఈరోజు రుద్రాయచ అనేటటువంటి ఈ ఫిష్ స్టాల్ను ప్రారంభించడం జరిగింది. ఇది కంప్లీట్గా ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి నంద్యాల ప్రజలు కూడా ఈ ఫిష్ స్టాల్ను ఉపయోగించుకొని వాళ్లకు చేపలకు సంబంధించినటువంటి, ఆక్వాకు సంబంధించినటువంటి ప్రతి భోజనం కూడా అంటే ప్రతిదీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉండేటట్టుగా వీళ్ళు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ స్టాల్లో మనకు ఫిష్కి సంబంధించినటువంటి ఫ్రై ఐటమ్స్ అయితేనేమి, కర్రీ ఐటమ్స్ అయితేనేమి, అలాగే రా మెటీరియల్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి నంద్యాల ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని ఇలాంటి మహిళా శక్తులను ముందుకు ప్రోత్సహించేలా అందరూ కూడా సహకరించాలని కోరుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బిఎస్ నవీన్ కుమార్, డిఎఫ్సిఎస్ చైర్మన్, ఉమ్మడి కర్నూలు జిల్లా.
మత్స్య సంపదన యోజన కింద 50 ల్యాక్స్ యూనిట్ ఓపెన్ చేశాం. రుద్రాయచ యూనిట్. ఇక్కడ అందరికీ సరసమైన ధరల్లో, అందరికీ తక్కువ ధరల్లో ఫిష్ ప్రోడక్ట్స్ అందివ్వాలన్న కోరికతో ఇది ప్రారంభించడం మొదలైంది.